Nirmal జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు అవసరమైన సహాయ చర్యలు చేపట్టాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల, ఖానాపూర్ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్తో కలిసి కడెం ప్రాజెక్టును సందర్శించారు. ప్రాజెక్టులోని వరద నీరు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో గురించి వివరాలను ఇంజనీర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మరియు ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాల కారణంగా ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. జిల్లాలోని ఖానాపూర్, దస్తురాబాద్, పెంబి మండలాల్లో అధిక వర్షపాతం నమోదు అయినందున నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల వలన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అవసరమైన చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ మంత్రికి వివరించారు. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అవసరమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. చెరువులు, వాగుల సమీపంలోకి ప్రజలు వెళ్లకుండా రెవెన్యూ, పోలీసు అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందని తెలిపారు. రోడ్లపై వాగులు ప్రవహిస్తున్న చోట్ల బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రజలు, వాహనాలు వెళ్లకుండా జాగ్రత్త చర్యలు చేపట్టినట్టు తెలిపారు.
692. ఆ గోడ చూసినాం కదా, ఎంత అని.
అది 700, 705 ఉంటుంది.
705 is not far.
ఇప్పుడు 700, మన 707 ఉంటుంది ఆ కూడా.
707. Collector గారు, 707 వస్తే కింద ఆ 8 గ్రామాలకు ఇబ్బంది.
707 ఉంటేనే sir, that means that it has reached.
వరదలు అనుకోకుండా వాయుగుండం ప్రభావంతో అనుకోని వర్షాలు రావటం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వర్షాలు, వరదలు రావటం, రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారు కూడా మరి ఖమ్మం మరియు నల్గొండ జిల్లాలకు ఫ్లడ్ రిలీఫ్ ఆపరేషన్కి సంబంధించి ప్రజానీకాంతో కూడా కలవటానికి వారు అక్కడ పోవటం జరిగింది. ఈరోజు నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్ట్ కానీ నిర్మల్ జిల్లాకు సంబంధించిన ఎక్కడెక్కడైతే భారీ వర్షాలు పడ్డాయో ముంపుకు గురయ్యే అవకాశాలున్న కొన్ని గ్రామాలకు సంబంధించి మేము మంత్రిగా, మా సోదరులు బొజ్జు గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మొత్తం జిల్లా యంత్రాంగానికి సంబంధించిన అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు గంట గంటకు సమీక్ష చేస్తూ ప్రాణ నష్టం కలగకుండా, ఆస్తి నష్టం కలగకుండా వీలున్నంత వరకు సహాయక చర్యలు చేపట్టడానికి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ ప్రజానీకానికి ఏ విధంగా ఇబ్బంది రాకూడదని మేము ముందుకు పోతా ఉన్నాం. ఆ క్రమంలో కడెం ప్రాజెక్టుకు సంబంధించి ఈరోజు ఇన్ఫ్లోస్ నిన్న రాత్రి పెద్ద ఎత్తున దాదాపు పైనుంచి వచ్చే ఇన్ఫ్లోస్ 2 లక్షల పై చిలుకు ఇన్ఫ్లోస్ రావటంతో ఏ విధంగా ఉంది పరిస్థితి, ఏ విధంగా ఉంది పరిస్థితిని సమీక్షించడానికి ఏ చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ఇక్కడున్న ప్రజానికానికి ఇబ్బంది రాకుండా చూడటానికి మేము కూడా రావటం జరిగింది. ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో వారికి అందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఇది విపత్తు. ఈ విపత్తు సమయంలో మనం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది, అందరూ సహకరించాల్సిన అవసరం ఉంటుంది. అందరం కలిసి పనిచేసి మీ అందరి సహకారాన్ని కోరుతూ నేను మరొకటి చెప్తా ఉన్నా, ఈరోజు రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన సమయం వచ్చినప్పుడు దీంట్లో రాజకీయాలను ముడిపెట్టి దీనికి సంబంధించి విపత్తు వచ్చినప్పుడు మేము అందరం సమిష్టిగా, ప్రత్యేకంగా టీఆర్ఎస్ సంబంధించిన నాయకులను 9 సంవత్సరాల వరకు అనుభవం ఉంది, ఆ అనుభవాన్ని పెట్టుకొని ఇది చేయాలి అది చేయాలని సూచన ఎవరు చేసినా సామాన్య ప్రజానికాన్ని ఆ రోజు చెప్తే మేము చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా మనం విపత్తు సమయంలో ఈరోజు ప్రజలకు సంబంధించిన అవసరాలు మరి వారిని అధిగమించే ఆ సమస్యలను అధిగమించే ప్రయత్నం చేసే విధంగా మనం అందరం ముందుకు నడవాలని, ప్రజలు కూడా అందరూ సహకరించాలని మీ ద్వారా వారికి కోరుతా ఉన్నాం. వరదలు పెద్ద ఎత్తున ఉన్నాయో ఆ జిల్లాలకి కూడా 5 కోట్ల రూపాయలు సహాయక చర్యల గురించి రిలీజ్ చేయడం జరిగింది. ఏ చర్య చేపట్టాలి, ఏ విధంగా వారిని ఆదుకునే ఏ ఒక్క కార్యాచరణ కూడా చేయడానికి వెనకాడకూడదు. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురవడం వల్ల మరి రెడ్ అలర్ట్లో జోన్ కింద రాష్ట్రాన్ని ప్రకటించడం అనేది జరిగింది. దానిలో భాగంగానే వివిధ జిల్లాలో మంత్రివర్యులందరూ కూడా పర్యటనలో భాగంగా ఈరోజు మన దగ్గరికి గౌరవనీయులు మరి IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు రావడం అనేది జరిగింది. మరి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన చరిత్ర గురించి సార్కి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళేట వాటర్ వాళ్ళ ఏరియా వరకు కూడా వెళ్తుంది కాబట్టి. ముఖ్యంగా కడెం ప్రాజెక్ట్ నిర్మాణం అయినప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా దీని యొక్క మరమ్మతులు ఎవరు కూడా నోచుకోలేకపోయారు. మరి పోయిన 10 సంవత్సరాలు కనీసం గేట్లకు గ్రీజుకు కనీసం గ్రీజు పెట్టినట్టు పరిస్థితి మనం చూసాం. మరి పోయినసారి కడెం ప్రాజెక్ట్ పైనుంచి నీరు వెళ్ళిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇమీడియట్లీ గౌరవ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 9,46,00,000 శాంక్షన్ చేయించుకొని గేట్లన్నీ కూడా మరమ్మతులు పూర్తి చేయడం అనేది జరిగింది. ఎలాంటి ప్రమాదం లేకుండానే మరి ఈసారి పూర్తి స్థాయిలో నీటిని విడుదల చేయడం అనేది జరిగింది. నిన్న రాత్రి కూడా 18 గేట్లని లేపి కింది దిగువ భాగాన నీటిని విడుదల చేయడం అనేది జరిగింది. మరి ఖానాపూర్ నియోజక ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, లోతట్టు ప్రాంతాలు అదేవిధంగా అటవీ ప్రాంతంలోని గ్రామాలన్నీ కూడా కొంత అప్రమత్తంగా ఉండండి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేపట్టడానికి మరి సిద్ధంగా ఉన్నది. దానిలో భాగంగానే గౌరవ మంత్రివర్యులు కూడా ఇప్పుడు మా ఈ యొక్క కడెం ప్రాజెక్ట్ సందర్శనకు రావడం అనేది జరిగింది. సార్, తప్పకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి సార్, మీ దృష్టికి తీసుకొస్తాం. తప్పకుండా ఈ సమస్యల్ని పరిష్కరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్.